హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏంటి మొక్కలు చూపిస్తుందని అనుకుంటున్నారా? మొక్కలు కాదండి, మొక్కలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో కారణం ఏంటో చూపిస్తానండి. మనం ఇంట్లో తినడానికి గుడ్లు ఉడికించుకుంటాం కదా, అవి తొక్క తీసేసినప్పుడు పడేస్తుంటాము. అలా కాకుండా అవి తొక్క తీసేసి ఇలాగ చిన్నగా నలుపుకొని మనము కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ నలిపేసుకొని తీసుకెళ్ళి ఇవన్నీ తొక్కతో పాటు వాటర్ అంతా కలిపి చెట్లకు పోసుకుంటే మంచి కాల్షియం అందుతుందండి. ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది ఇది. ఇదే కాకుండా మరలా మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఈ తొక్కలు పడేస్తుంటాం కదా, ఇలా కాకుండా అన్ని తొక్కలు కలెక్ట్ చేసుకొని ఇలాగ బాండి మీద పెట్టి కొంచెం వేపాలండి. ఎందుకంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తము మనం గుడ్డు తీసేసినప్పుడు లోపల గుడ్డు ఎండిపోతుంది కదండి, అది బ్యాక్టీరియాగా మారుతుంది. అలా కాకుండా ఇలాగ వేడి చేసినప్పుడు బ్యాక్టీరియా చనిపోతుంది. వేడి చేసుకొని దాన్ని మొత్తం మిక్సీ వేసుకోవాలి, పొడి చేసుకోవాలి. ఇంకో రకం అంటే ఇలాగ ఎగ్స్ తీసుకున్నప్పుడు మనం ఉడికించి తొక్కలు తీసేసుకుంటాం కదా, ఆ తొక్కల్ని సపరేట్గా తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి. చిన్నగా ఇలాగ మ్యాష్ చేసి వాటర్ని మాత్రమే చెట్లకు తీసుకెళ్ళి పోసుకోవాలి. ఇంకా ఆరబెట్టుకున్న చిన్న చిన్న ముక్కలు ఎగ్గు గుడ్డు తొక్కలు ఉంటాయి కదండి, ఆ సెల్స్, వాటిని చక్కగా మనం మిక్సీలో వేసి పొడి చేసుకొని ఒక బాటిల్లో తీసి పెట్టుకోవాలి. అందుకే ఒక క్యారీ బ్యాగ్లో ఎగ్స్ అన్నీ యూస్ చేసినటువన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి, ఒక 200-300 ఎగ్స్ అయ్యే వరకు. ఇదేమో బెల్లంది ఫెర్టిలైజర్ అండి, ఇదేమో ఎగ్సెల్స్ అండి. మొత్తం నేను ఒక సుమారుగా ఒక 500 గుడ్ల వరకు ఎత్తి పెట్టుంటాను. అంత చేసి అది తయారు చేసేటప్పుడు మిస్ అయిపోయింది వీడియో. అలాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఈ పౌడరు ఎగ్సెల్ పౌడర్ అండి. మొత్తము చక్కగా ఇలాగా మనం వేసుకున్న మొక్కలు మొదల్లోకి వేసుకోవాలి. ఇంకా కొంచెం మట్టి ఇలాగా గిల్లగిచ్చి కూడా అడుగు భాగానికి వేసుకోవచ్చు, లేదా ఇలా వేర్లు ఉండే చోట మధ్య భాగంలో వేసేసుకున్నామంటే చక్కగా ప్రతి మొక్కకు మనం ఎగ్సెల్ పౌడర్ని అందించిన వాళ్ళం అవుతాము. మంచిగా కాల్షియం అందుతుందండి మొక్కలకు అన్నిటికీ ఇలాగ వేసేసుకుంటే. దానివల్ల మంచి ఆరోగ్యమైన పళ్ళు, పూలు అన్నీ వస్తాయి. నేను చూపిస్తాను, నా తోటలో నా గార్డెన్లో వచ్చిన ప్రతిదీ నేను చూపిస్తానండి. చాలా ఆరోగ్యంగా వచ్చినాయి. ఇంకా అలాగా ఎగ్ వల్ల కాల్షియం మనకు అందుతుంది కాబట్టి మనం తింటాం కదండి. అలాగే మొక్కలకు కూడా ఎగ్ కాల్షియం అవసరం ఉంది ఖచ్చితంగా. అలాగే వేసినప్పుడు మనకు కావాల్సిన సైజులో, కావాల్సిన షేప్లో అన్నీ మనకు ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ వస్తాయండి.
షేప్లెస్ లేకుండా ఇలాగ సొట్టగా కొన్ని రావడము, మిర్చి ఇలాగా పుచ్చు పట్టినట్లే సైడ్కు రావడము జరుగుతుంది చూడండి. ఫ్లవర్ కూడా ఒక సైడ్ ఓపెన్ అయ్యి ఒక సైడ్ ఓపెన్ కాకుండా ఉంటుంది. అలాగా కాకుండా మనం ఎగ్సెల్ ఫెర్టిలైజర్ వేయడం వలన మనకు కావాల్సిన రీతిలో అందంగా షేప్లెస్ కాకుండా ఫుల్ షేప్లో మనకు అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా లీవ్స్ అన్నీ అందుతాయండి. నేను వేసుకున్న ప్రతిదీ సక్సెస్గా చక్కగా వచ్చింది, ఆరోగ్యవంతంగా. మనం ఇలాగ కాకుండా కూడా వెనిగర్ తీసుకొని వెనిగర్లోకి ఎగ్సెల్స్ డైరెక్ట్గా అవి చిన్న పీసులు కట్ చేసి దాంట్లో వేసి ఒక 21 డేస్ 30 డేస్ అలాగ ఉంచేసి తర్వాత అది బాగా ఫెర్టిలైజర్గా మారుతుందండి. అప్పుడు ఒక 1:10 వాటర్ తీసుకొని ఒక గ్లాసు వెనిగర్ తీసుకుంటే 10 గ్లాసులు వాటర్ తీసుకొని దాన్ని మిక్స్ చేసి వేసుకోవడం వల్ల కూడా మంచి ఫెర్టిలైజర్ అందుతుంది. మనం అలా చేసుకోలేకపోతే కూడా డైరెక్ట్ మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు 1-2 ఎగ్స్ ఉంటాయి కదండి, అవి కంపోస్ట్లో వేసేస్తాము. అలా కాకుండా క్యారీ బ్యాగ్లో కానీ లేకుంటే మనము ఒక అట్ట బాక్స్ ఉంటుంది కదండి, అలాంటి బాక్స్లో కానీ మనం ఎగ్సెల్స్ మొత్తం అన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఒకరోజు మనం వీలు చూసుకున్నప్పుడు ఇలాగ మంచిగా ప్యాన్ మీద కానీ లేకుంటే కట్టెల పొయ్యిలో కానీ ఎక్కడైనా కానీ అవి బాగా కొంచెం వేడి చేసి మిక్సీ చేసి పెట్టుకుంటే చక్కగా మన మొక్కలకు కంపోస్ట్లో అలా పౌడర్ చేసి వేయచ్చు, లేదా మొక్కలకు డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేదా వెనిగర్లో వేసి ఎక్సెల్ వెనిగర్ ఫెర్టిలైజర్ కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను వేసుకున్న ప్రతి మొక్క సక్సెస్ అయింది. నేను fertilisers monthly monthly one time కానీ లేకుంటే 2 మంత్స్కి ఒకసారి కానీ ఖచ్చితంగా ఇస్తాను. ఒకటే అని కాదండి, అన్ని రకాలుగా ఇస్తాను. బెల్లం వేసి ఫ్రూట్స్తో కూడా చౌహాన్ క్యూ పద్ధతిలో చేసుకునేది కూడా నేను వేస్తాను. ఇంకా మామూలుగా నేరేడు ఫెర్టిలైజరు, బనానా ఫెర్టిలైజరు ఇలాగ కొన్ని చేశాను కదండి. మా వాటర్ మిలన్ ఫెర్టిలైజర్ ఇలాంటివి కూడా మనం అన్నీ ఇచ్చుకుంటే మనకి భూమిలో వచ్చే దుంపలు కానీ, ఇంకా మనకి వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ అన్నీ చక్కగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. చూడండి, మా ఇంట్లో నేను అన్ని రకాల ఫ్రూట్స్, ఫ్లవర్స్, వెజిటేబుల్స్ పండించాను. చాలా ఆరోగ్యకరంగా వచ్చాయి. మీరు కూడా మీకు నచ్చితే, మీకు వీలైతే కన్నా ఖచ్చితంగా మీరు ఎగ్సెల్స్ అన్నీ కలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంట్లో తినరనుకోండి, ఒకవేళ మీరు ఎలా చేసుకోవాలని అనుకుంటే చక్కగా మనం ఏదన్నా హోటల్స్ దగ్గర కానీ, ఏదన్నా టిఫిన్ బండి ఉంటుంది చూడండి, అక్కడ కానీ ఎగ్ ఆమ్లెట్, ఎగ్ దోశ అలాగ వేస్తారు కదా. ఏదైనా హోటల్స్లో కూడా మాకు కావాలని మనము ఒక గని బ్యాగ్ లాంటిది ఇచ్చామనుకోండి, బియ్యం లాంటిది, ఖచ్చితంగా వాళ్ళు అన్నీ కలెక్ట్ చేసి పెడతారు. అప్పుడు మనం తెచ్చుకొని కూడా మనం ఇలాగ కావాలంటే తయారు చేసుకోవచ్చు. లేదా ఇంట్లో మీరు ఎగ్స్ తినే వాళ్ళైతే ఖచ్చితంగా ఇలాగ చేసుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. నేను వేసిన ప్రతి చెట్టు చూపిస్తున్నాను, నేను ఎక్కడో బయటికి తీసుకొచ్చి చూపించట్లేదు. ఖచ్చితంగా నేను వేసుకున్న మొక్కలకు ఫ్లవర్స్ ఎలా వచ్చాయో, ఫ్రూట్స్ ఎలా వచ్చాయో, వెజిటేబుల్స్ ఎలా వచ్చాయో అన్నీ మీకు చూపిస్తున్నాను. చూపించడం కోసమే ఈ మొక్కల వీడియోలు కూడా నేను పెట్టాను. ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే చేసుకోండి, మీ మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. ప్రత్యేకంగా మనం ఏమో మందుల షాప్లో వెళ్ళి కాల్షియము ఫెర్టిలైజర్ అని, ఎరువులని మనం కొనుక్కోవాల్సిన పని లేదు. మనం ఇంట్లో తయారు చేసే కంపోస్ట్ ఫెర్టిలైజర్స్ ఏదైనా కానీ మనం సులభంగా చేసుకోవచ్చండి. పెద్ద కష్టమైతే ఏమీ లేదు. ఒక 1 మంత్ 2 మంత్ వరకు ఎగ్ సెల్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటే ఒక 15 మినిట్స్ కూడా పట్టదండి మనం తయారు చేసుకోవడానికి. చాలా ఆరోగ్యం మొక్కలకి. చూడండి మొగ్గ సైజు కూడా నాకు ఎంత పెద్దగా వచ్చిందో. మల్లె మొగ్గలు కూడా చాలా ఆరోగ్యంగా వచ్చాయి, అన్నీ బాగా వచ్చాయండి. నాకు మే ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా పెద్ద బాల్స్ వచ్చినాయి. ఇవైతే ఎల్లో కలరు గులాబీ అండి. చామంతి చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అన్నీ ఏది చూడు నేను వేసినటువన్నీ చక్కగా వచ్చినాయి. గ్రేప్స్ వచ్చినాయి, చామంతులు వచ్చినాయి, రోజా పూలు, ఇంకా ఇలాగా ఫ్రూట్స్, నిమ్మకాయలు అన్నీ చాలా బాగా ఆరోగ్యంగా వచ్చినాయి. నేను ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ప్రతి ఒక్కరము సులభంగా చేసుకోవచ్చండి. మీరు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఎగ్సెల్ ఫెర్టిలైజర్ తయారు చేసుకునే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి నా ప్రతి మొక్క డార్క్ గ్రీన్ కలర్లో ఉండి ఎంత ఆరోగ్యంగా ఉందో, వాటికి కారణం ఫెర్టిలైజర్సే అండి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ మా ఇంట్లోనే వచ్చినాయి. ఒక 3 మొక్కలకే చక్కగా ఒక మనిషి పెట్టుకోవచ్చు పూలు, అంత బాగా అన్ని పూలు అయితే వచ్చినాయి. ఇంకా ఇవి మల్లెలు, ఇంకా అన్నీ అవి దవనము మరువము అన్నీ కట్టుకుంటే కనుక చాలా ఒక మూరంత వస్తుందండి. డైలీ పూస్తాయి పూలు. అందుకే ఇలాంటి ఫెర్టిలైజర్స్ మనం ఖచ్చితంగా మొక్కలకి ఇవ్వాలి. మీకు ఈ ఫెర్టిలైజర్ తయారు చేసే వీడియో, ఎగ్సెల్ ఫెర్టిలైజర్ తయారు చేసే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మొక్కలు వేసుకునే ప్రతి ఒక్కరు ఇది చూసారంటే ఖచ్చితంగా వాళ్ళ మొక్కలకి కూడా కావాల్సిన కాల్షియంను అందించడానికి ఇలాంటి ఫెర్టిలైజర్స్ తయారు చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో వీడియోలు నేను చేస్తూ ఉంటాను. ఇంకా నాకైతే ఎడిటింగ్ చేయాల్సినవి చాలా ఉండిపోయినాయండి. నేను అమ్మ విషయము హాస్పిటల్కి వెళ్తూ నేను చాలా వీడియోలు ఎడిటింగ్ చేయలేకపోయాను. ఇప్పటి నుండి ప్రతి ఒక్కటి పెడతాను. ఇంకా అమ్మ ఆరోగ్యం అయితే మెరుగుపడలేదు, అమ్మ ఇంట్లో ఉండిపోయింది, ఇంకా అమ్మకు ట్రీట్మెంట్ లేదన్నారు. అందుకని ఇప్పటి నుండి నేను వీడియోలు అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. Thank you for watching.